మెదక్ జిల్లాలో ఖరీఫ్ సీజన్ సాగు కోసం విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు కొరత లేదని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ స్పష్టం చేశారు. బుధవారం మెదక్ మున్సిపాలిటీ పరిధిలోని పిఎస్సి కేంద్రంలో పంపిణీ చేస్తున్న జిలుగు విత్తనాలు మరియు సీడ్ ఫర్టిలైజర్ గురించి అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ, ఖరీఫ్ సీజన్ సాగుపై వరి 3,73,509 ఎకరాల్లో పంటలు సాగవుతాయని వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేశారని తెలిపారు. దీనిలో ముఖ్యంగా వరి పంట 3,27,113 ఎకరాలు, పత్తి పంట 40,619 ఎకరాలు, మొక్కజొన్న పంట 2,820 ఎకరాలు, కంది 1,125 ఎకరాలు, ఇతర పంటలు 1,832 ఎకరాలు సాగుకు ప్రణాళికలు వేయడం జరిగిందని తెలిపారు. ఈ మేరకు పక్కా ప్రణాళికతో సాగుకు సంబంధించి విత్తనాలు, ఎరువులు, పురుగు మందులు అందుబాటులో ఉండేలా అన్ని విధాల చర్యలు తీసుకున్నామని వివరించారు. ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం రైతులకు ఎరువులు దుకాణాల డీలర్లు ఇవ్వాలని సూచించారు. ప్రస్తుతం 32,088 ప్యాకెట్ల పత్తి విత్తనాలు డీలర్ల దుకాణాల్లో అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ప్రభుత్వ నిబంధనలు పాటించాలని స్పష్టం చేశారు. ప్రతి డీలర్ లైసెన్సు రెన్యువల్ చేసుకోవాలని, తమ దుకాణంలోని స్టాక్ వివరాలు బోర్డుపై ప్రదర్శించాలని, వాటి వివరాలు ఆన్లైన్ ఎంట్రీ చేయాలని సూచించారు. గడువు ముగిసిన ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు అమ్మవద్దని పేర్కొన్నారు. ప్రతి అమ్మకానికి సంబంధించి రసీదు రైతులకు అందజేయాలన్నారు. రైతులు కూడా తప్పనిసరిగా బిల్లు తీసుకోవాలని సూచించారు. రైతులు డిఏపి వాడాలని పిలుపునిచ్చారు. నకిలీ విత్తనాలు ఎక్కడైనా విక్రయిస్తున్నట్లు సమాచారం ఉంటే సంబంధిత అధికారులకు తెలియచేయాలని కోరారు. పోలీసులు, వ్యవసాయ శాఖ అధికారులు, దుకాణాల డీలర్లు కలిసి వీటిని అరికట్టాలని సూచించారు. నకిలీ విత్తనాలు, ఎరువులు, పురుగుల మందులు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులు బాగుంటేనే అందరూ బాగుంటారని వివరించారు. అనంతరం డీలర్ల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పచ్చిరొట్ట విత్తనాలు నాటుటకు జూన్ రెండవ వారం వరకు సమయం ఉందని రైతులు గుర్తించాలన్నారు. పచ్చిరొట్టె పంటలు మెదక్ జిల్లాలో 6,400 క్వింటాలు అవసరం ఉన్నాయని ప్రణాళిక వేసుకోవడం జరిగిందని, అందుకు గాను 4,462 క్వింటాల పచ్చి రొట్టె విత్తనాలు రైతులకు అందించడం జరిగిందని తెలిపారు. మిగిలిన 1,938 క్వింటాల విత్తనం కూడా వారం రోజుల్లో రైతులకు అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. కావున రైతులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అందరికీ సరిపడా విత్తనాలను అందజేయడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ వెంట జిల్లా వ్యవసాయ అధికారి గోవింద్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.